2,43,00,000 చెట్లు కొట్టేశారు 2 సంవత్సరాలు. 2,43,00,000. అయితే గవర్నమెంట్ ఏంటంటే కాంట్రాక్టులకి ఆ ప్లేస్లో చెట్లు నాటిన తర్వాత బిల్లు ఇవ్వాలి. చెట్లు నాటిన తర్వాత, మొక్కలు నాటిన తర్వాత బిల్లు ఇవ్వాలి. ఆ మొక్కలు పెద్ద అవుతాయి, దాన్ని మెయింటెనెన్స్ కోసం కొంత డబ్బు అవుతుంది గవర్నమెంట్. నేను కాంట్రాక్ట్ 50, 200 కోట్లు కాంట్రాక్ట్ హైవేస్ రోడ్లు వేసేస్తాం, 4 లైన్స్ వేసేస్తాం. దానికి మొక్కలు వేయాలి, మొక్కలు వేసినందుకు కొంత అమౌంట్ ఇస్తాడు, మొక్కలు వేసిన పెద్ద అయినంత కొంత అమౌంట్ ఇస్తాడు, మెయింటెనెన్స్ అంతా బాగుంటే కొంత అమౌంట్ ఇస్తాడు. ఆపుతాడు. వీళ్ళు ఏం చేస్తున్నారు? పేపర్స్ చూపిస్తున్నారు. 2,43,00,000 చెట్లు ప్లేస్లోని గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చిన పేపర్స్లో 55 లక్షల చెట్లు మాత్రమే నాటాడు. అంటే ఎంత నాటారు చూడండి. అయితే ఈ చెట్లు కొట్టడం, మనం కొత్త మొక్కలు నాటుకోవడం మనకి ఎంత నష్టం అంటే, మొన్న ఒక సైంటిస్ట్ చెప్పారు, వాళ్ళు అనాలిసిస్ చేసి, వాళ్ళు బాగా దేశ దేశాలు సర్వేలు చేస్తారు, పెద్ద పెద్ద సైంటిస్టులు. 2040 సంవత్సరం, 2050 సంవత్సరం వయసు వచ్చేసరికి, టైం వచ్చేసరికి, ఇయర్ వచ్చేసరికి హీట్ వేవ్స్ పెరిగిపోయి వాతావరణం పెరిగి లక్షల మంది చచ్చిపోతారట. ఏషియా ఖండం అంతా, ఏషియా అంటే మన భారతదేశం, పాకిస్తాన్, మన ఏషియా ఖండంలో ఉన్న అన్ని దేశాలు, అంటే వేడి ప్రదేశాలు ఇవన్నీ ఏషియా ఖండం అంతా లక్షల మంది వేడికి చనిపోతారట, లక్షల మంది. ఇంకా కొన్ని విషయాలు ఏం అనాలిసిస్ చేసినా వాళ్ళు బాగా డెప్త్గా సైంటిస్టులు వెళ్తారు. ఆడవాళ్ళు ప్రెగ్నెంట్ లేడీస్ 7th month వచ్చేసరికి డెలివరీ అయిపోతారట. అంటే ప్రీమెచ్యూర్ బేబీ పుడతారు. ఎవరికి కోట్లు కోట్లు ఆస్తి ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు అలాగా ఏసీలో ఉంటే వాళ్ళు అలాగా అంత హెల్త్గా జాగ్రత్త చూసుకుంటారు ప్రెగ్నెంట్ లేడీని. మామూలు సాధారణంగా మధ్యతరగతి ఉన్న లేడీస్కి 7th month వచ్చి డెలివరీ అయిపోతుందట. 7th month 9 months baby ఉంటే బాగా ఫార్మ్ అవుద్ది లోపల. 7th month delivery అయితే ఏమవుతుంది, అయితే కళ్ళు లేకుండా, కాళ్ళు లేకుండా, ముక్కు లేకుండా, మైండ్ సెట్ బాగా కాబట్టి దాన్ని ప్రీమెచ్యూర్ బేబీస్ అంటారు. వాళ్ళు పుడతారు కరవ కలవ కలవ. ఆడవాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వడం కూడా కష్టం అట ఆ హీట్ వేవ్స్లో. అన్ని నష్టాలు చెప్తున్నారు. మనం ఏంటంటే ప్రపంచంలో సృష్టిలో అన్ని జంతువులు, పక్షులు, జాతులు అన్నీ కూడా ప్రకృతిని కాపాడుతున్నాయి. ఒక్క మనిషే గాలిని పాడు చేస్తున్నాడు, నీరుని పాడు చేస్తున్నాడు, భూమిని పాడు చేస్తున్నాడు. ఎరువులు విపరీతం ఎరువులు వేసేస్తున్నాం. ఎంత ఎరువులు వేస్తున్నాం అంటే ఆ ఎరువులు చెప్పలేనంత వేస్తున్నాం. పూర్వం మా చిన్నతనంలో ఒక బస్తా, 2 బస్తాలు, 3 బస్తాలు వేసేవారు యూరియా ఒక ఎకరా. ఇప్పుడు 10, 12, 14, 15, మన ఏరియాలో అయితే 3-4 బస్తాలు వేస్తే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలోని 15 బస్తాలు వేసేస్తాం ఎకరా ధాన్యం పండించడానికి. తర్వాత కూరగాయలకి స్ప్రే కొట్టేస్తున్నారు రకరకాలు పండడానికి. హైబ్రిడ్ మొక్కలు వచ్చేస్తున్నాయి, హైబ్రిడ్ అన్నీ హైబ్రిడ్ వచ్చేస్తున్నాయి. దాంట్లో పసలేదు, తినే ఆహారంలో పట్టు లేదు, పీల్చే గాలి అంటే ఎక్కడ వచ్చిన ఫ్యాక్టరీస్ ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతున్నాయి. చెట్లు కొట్టేస్తున్నాం, మొక్కలు నాటట్లేదు. చెట్లు లేకపోవడం వల్ల ఎంత నష్టం, అడవులు కొట్టడం వల్ల ఎంత నష్టం అంటే ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతాయి, హీట్ వేవ్స్ వేడి పెరుగుతుంది, భూమిలో భూసారం తగ్గిపోద్ది.
వర్షాలు పడవు, వర్షాలు పడవు, భూసారం తగ్గిపోద్ది, మనకి పళ్ళు రావు, ఏమి ఉండవు. ఎన్ని చెట్లు నరికేస్తున్నారు, ఎవరు గవర్నమెంట్ ఏమి యాక్షన్ తీసుకోవట్లేదు. ప్రపంచంలో భయంకరం ఉన్నాయి. సునామీ వస్తుంది చూస్తున్నారు, భూకంపాలు ఈ మధ్య విపరీత భూకంపాలు వస్తున్నాయి. ఆ భూకంపాల కారణం ఏంటి? భూగర్భంలో ఉన్న పెట్రోల్ డీజిల్ తోడేస్తున్నాం. అవి ఎంత అవసరాన్ని మించి స్టోరేజ్. ఇప్పుడు రష్యా ఉందనుకోండి, అక్కడ పెట్రోల్ డీజిల్ క్రూడ్ ఆయిల్ అంటుందండి, క్రూడ్ ఆయిల్ నుంచి పెట్రోల్ డీజిల్ అవుతాయి. ఆ క్రూడ్ ఆయిల్ ఒక 6 మాసాలు సరిపోయిన స్టాక్ ఉంటుంది. అక్కడ అన్ని దేశాల ఉంది. అంటే నీకు ఎంత అవసరం అంత కాకుండా ఎక్కువ తోడేస్తున్నారు. ఖనిజాలు ఐరన్ ఓర్ తవ్వేస్తున్నారు భూమి నుంచి, బంగారం కోసం కొంత తవ్వుతున్నారు, అలాగా మ్యాంగనీస్ తవ్వుతున్నారు. అలా భూమి లోపల ఉన్న ఖనిజాలన్నీ తవ్వేస్తున్నారు. ఆ తవ్వడం వల్ల భూమి లోపల కిందనే పొరలు కదిలిపోతున్నాయి. ఎప్పుడైతే పొరలు కదిలో భూకంపాలు వస్తున్నాయి, విపరీత భూకంపాలు, ఇంకా సునామీలు వస్తున్నాయి. ఇవన్నిటి కారణం ఏంటి? చెట్లు లేకపోవడం. ఎక్కడైతే అడవులు ఉన్నాయో, ఎక్కడైతే చెట్లు ఉన్నాయో, ఎక్కడైతే కొండలో బాగా చెట్లు ఉన్నాయో దానికి వర్షాన్ని లాగుతుంది, ఆ వర్షాన్ని కురిపిస్తుంది, వాతావరణం మారుస్తుంది. ఎప్పుడైతే మనం ఈ చెట్లు కొట్టేస్తున్నామో వాతావరణం వేడి పెరిగిపోతుంది. అలా ఎంత ఉందంటే ఏప్రిల్ నెల ఇలా ఉంది, మే నెల ఎలా ఉందో మన చెప్పలేం. ఇది కాకుండా మానవుడు అంటే ప్లాస్టిక్, విపరీతమైన ప్లాస్టిక్ వాడేస్తున్నారు. ఎక్కడ చూసినా టీ తాగితే ప్లాస్టిక్ కవర్, గ్లాస్ తాగితే ప్లాస్టిక్ కవర్, తినే ఆ భోజనం పెద్ద పెద్ద ఫంక్షన్స్ భోజనంకి వెళ్తే ఇస్తారు, అదంతా ప్లాస్టిక్దే. ఆ లేయర్ అంతా మీద ప్లాస్టిక్, ఆకులు ఉండవు, విస్తరాకులు మానేసాం, అవి వాడుతున్నాం. ఇవన్నీ ప్లాస్టిక్ వాడడం వల్ల మనకు తెలియకుండా ఆ కెమికల్ మన కడుపులో రకరకాలుగా వెళ్తుంది. ఆహారంలో బలం లేదు, పీల్చే గాలిలో సత్తు లేదు. మనం ఎలా ఉంటాం? ఎక్కడ చూసినా క్యాన్సర్, ఎక్కడ చూసినా కొత్త కొత్త రకరకాల రోగాలు. ఎవరిని చూసినా అయితే కిడ్నీ పోయింది, లేకపోతే క్యాన్సర్ వచ్చింది, లేకపోతే లివర్ పోయింది, ఇవన్నీ ఉంటున్నాయి. ఇవన్నిటికి కారణం ఆహార వ్యవస్థలో ఈ కెమికల్స్ వాడడం, పెస్టిసైడ్స్ వాడడం వల్ల మనకి చాలా నష్టం వస్తుంది. ఇంకా చెప్పాలంటే ప్రభుత్వంలో చిత్తశుద్ధి లేదు. మనం ఎన్నో చేస్తాం. నేను ఏంటంటే అంటాను, పిల్లలందరికీ స్టూడెంట్స్ అంటాను, కొత్తగా ట్రెండ్ ఏంటంటే బర్త్డే పార్టీ ట్రెండ్ స్టార్ట్ అయింది. నేను నా అప్పీల్, నేనేంటంటే మీ అందరికీ విన్నపం చేస్తున్నా అంటే లైఫ్ టైంలో ఎప్పుడైనా బర్త్డే నాడు ఒక్క మొక్క నాటండి, ఆ మొక్క పెద్ద అయ్యాక చూడండి, ఒక్కటి చాలు. అలాగ అంతమంది నడుము కడితే మన ఒకరు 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 మారుతే మనం చూసి మారుతుంది. దానివల్ల ప్రపంచం మారుతుంది, దేశం మారుతుంది. భూమి మీద పుట్టిన తర్వాత మనం ఇలా పుట్టడం చనిపోవడం కాకుండా మన వల్ల భూమికి బాగుండాలి. ఎందుకంటేనే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. ఒక 10 కోట్ల ఎకరాల భూమి ఉంది, 10 కోట్ల ఎకరాల భూమి. ఈ 10 కోట్ల ఎకరాల 10 సంవత్సరాలు అలాగా పురుగుల మందు వేస్తుంటే ఈ ఎరువు లేకుండా పండించాలని ఒక పండదు. ఎందుకంటే అది అలవాటు పడిపోయింది భూమి. ఆ భూమి ఎరువులు వేస్తే కానీ పంట పండదు. నువ్వు 20 సంవత్సరాలు ఎరువులు వేసి 21 సంవత్సరం ఎరువు వేయకపోతే పంట పండదు.
దానికి ఏం చేయాలి? వ్యర్థాలు వేయాలి, కంపోస్ట్ వేయాలి, సేంద్రియ ఎరువులు వాడాలి. ఎవరు వాడట్లేదు. ఏమవుతుంది? ఈ మనం వాడే ఈ ఎరువుల వల్ల భూమిలో వెళ్ళిపోతుంది కిందకి వెళ్ళిపోయి వర్షం పడింది అనుకోండి, 10 కోట్ల ఎకరాలు ఉంది. ఈ 10 కోట్ల ఎకరాల మీద వర్షం పడితే ఆ నీరు కిందకి వెళ్ళి భూమిలో వచ్చి నదుల్లో కలుస్తుంది. ఆ నదుల్లో ఏ వాటర్ వస్తుంది? ఈ భూమి మీద పారే నీరు అంతా వస్తుంది. ఆ నీరేంటి? కెమికల్ అవుతుంది. ఆ నీరే మనం తాగుతున్నాం. బొంబాయిలోని 30-40 సంవత్సరాల కిందట 2000 అడుగులు వేస్తే కానీ బోర్ వేస్తే నీరు వచ్చింది కాదు. 30-40 సంవత్సరాలు 2000 అడుగులు వేస్తే నీరు వచ్చింది. ఇప్పుడు 20,000 అడుగులు వేస్తే నీరు పట్టలేదు బొంబాయిలో. 20,000 అడుగులు కిందకి వెళ్తున్నారు చూడండి వాటర్ కోసం. అంటే వాటర్ లెవెల్స్ తగ్గిపోయింది. ఇక్కడ సాలూరులో ఆవిరి తోటలు అని తోటలు ఉండేవి. 5 అడుగుల్లో 10 అడుగుల్లో నీరు బోరు పడేది. ఇప్పుడు 34 అడుగులు వెళ్తుంది కానీ బోరు పట్టలేదు. ఏం చేస్తున్నాం? అంతా భూగర్భంలో నీరు తగ్గిపోతుంది, ఆక్సిజన్ తగ్గిపోతుంది, వాతావరణం మారిపోతుంది. ఎవరూ పట్టించుకోవట్లేదు. నేను రాత్రి చూస్తే National Highway NHAI, National Highways Authority of India నా అంటారు. వాళ్ళ గురించి నేను చూస్తే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు రిపోర్ట్ ఇవ్వండి, 4 లైన్స్ చేశారు, లేకపోతే రోడ్డు వైండ్ చేశారు, ఇటు చెట్లు కొట్టేశారు, మీ రిపోర్ట్ మీ ఎమ్మెల్యేకి చెప్పండి, ఎంపీకి చెప్పండి అన్నాను. వాళ్ళ పట్టించుకోరు. ప్రజల్లో చైతన్యం రావాలి. రేపు ఇప్పుడు నేను ఉన్నాను, 10 years 15 years నేను చనిపోతాను, నా లైఫ్ క్లోజ్ అయిపోద్ది. మీరున్నారు, పెద్ద అవుతుంది, మీ పిల్లలు వస్తారు, ఇంకా వస్తారు, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని చెప్పి మనం కూడా కొద్దిగా ఆలోచించండి. భగవంతుడు 24 గంటలు ఇచ్చారు. ఆ 24 గంటలు మనం ఎంతసేపు టీవీ, సెల్ ఇవన్నీ చూస్తున్నాం, వాట్సాప్లు చూస్తున్నాం, అక్కర్లేని చూస్తున్నాం, చెడుకి అలా ఎడిక్ట్ అయిపోతున్నాం. మంచి ఆలోచించి మన వల్ల సమాజానికి ఉపయోగపడాలి. సమాజంలో మనం ఉన్నాం. ఒక దేశం ఉంది, ఒక కంట్రీ ఉంది. ఆ కంట్రీలో పేదరికం లేదు. ప్రతి ఒక్కరికి 15 లక్షల జీతం, 15 లక్షల ఆదాయం. ఆ కంట్రీ ఏమన్నా ఆ కంట్రీలో మనం ఉన్నామా? నేను ఉన్నాను అనుకోండి, నాకు వర్తిస్తుంది. అలాగా మన దేశం బాగుంటే అందులో మీరు ఒకరు ఉన్నారు కాబట్టి దేశం గురించి ఆలోచించాలి, మనం కూడా ఆలోచించాలి. దీనికి ఏంటి, ప్రతి ఒక్కరు నడుము కట్టి అవకాశం ఉంటే మీరు పెద్ద అయిన తర్వాత అయినా సరే ఒక నెట్ ఓపెన్ చేయడం కానీ, నెట్ మీద మెయిల్స్ పెట్టడం కానీ వస్తే దాన్ని ఒక మెయిల్ పెట్టాలి నేషనల్ హైవే అథారిటీకి, లేకపోతే ఎంపీకి, లేదా ఎమ్మెల్యేకి. ఒక అడ్రస్ అన్ని నెట్ ఓపెన్ అన్నీ వచ్చేస్తాయి మీకు, గూగుల్ ఓపెన్ వచ్చేస్తుంది. ఒక మెయిల్ పెట్టండి, ఇగో ఇక్కడ ఇంకో ఉదాహరణ చెప్తాను, ఎక్కడ అక్కర్లేదు. మీరు ఇప్పుడు ఈ మధ్య ఎప్పుడైనా 2 సంవత్సరాల లోపు గజపతి నగరం నుంచి రాంబాబు మీరు వచ్చారు, ఎవరు వచ్చిన ఉన్నారా? ఒక ఇయర్స్లోనే ముందు గజపతి నుంచి రాంబాబుకి వచ్చారా బస్సులో కానీ దీంట్లో వచ్చారు మీరు? ఎవరు వచ్చారా?